Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇవ్వండి. అండ్ వీడియో అయితే ఇది నాగుల పంచమి రోజు తీసిన వీడియో అన్నమాట. కొన్ని కారణాల వల్ల అయితే వీడియో కొంచెంగా అప్లోడ్ చేయడము, ఇది ఎడిటింగ్ ఇదంతా కుదరలేదు. అందుకనే కొంచెం వీడియో అయితే లేట్ అయిందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ టైంలో సో నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే లక్కీ తల్లి బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, ఇంకా అలా కొంచెం ఇది చేస్తూ ఉంటుంది, కొంచెం కొంచెం డిస్టర్బ్ అలా ఉంటుంది అన్నమాట లక్కీ అంతోని. చూస్తున్నారు కదా ఎట్లా కొడుతుందో లక్కీ అక్కడ. చాలా కోపం ఎక్కువ అయిపోతుంది లక్కీకి ఈ మధ్య. ఏమో కొన్ని కొన్నిసార్లు అలా చేస్తుంది అప్పుడప్పుడు. ఎట్లా కొడుతుందంటే మామూలుగా కాదు. నైట్ అంతా కూడా సరిగ్గా పడుకోవట్లేదు. ఒక్కోసారి అంటే ఎట్లా ఇరిటేషన్ కొద్ది కొరికేయాలని అన్నట్టు ఒక్కో రోజు ఒక్కో రకంగా చేస్తుంది అన్నమాట. ఇంకా అందుకనే ధీరజ్ స్కూల్కి వెళ్ళక ముందు నేను ఆల్రెడీ ధీరజ్ కొంచెం లేట్ చేస్తూ ఉంటే లక్కీ తల్లికి నేను ఫ్రెష్ అప్ చేయించిన, వాడు అర్పిస్తూ ఉన్నాడు అన్నమాట. మమ్మీ అదంటే ఇది, ఇదంటే అది అంటాడు. ఇంకా బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత సోప్ కావాలి మమ్మీ, లేదంటే ఇది కావాలి, షాంపూ కావాలి, ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు. ఇంకా అందుకనే ఏం చేస్తాం ఇక, అందుకనే వాడిపైన అలా అరుస్తూ ఉన్నాను. ఆల్రెడీ సోప్ ఉన్నా కూడా ఆ సోప్ వద్దంట, మళ్ళీ వేరే సోప్ కావాలని చెప్పేసి చిరాకు తెప్పిస్తూ ఉంటాడు. వాడు అస్సలు అర్థం చేసుకోడు నన్నైతే. అందుకని చెప్పేసి ఇంకా వాడికి వెళ్ళి లాస్ట్గా తప్పలేదు, సోప్ కూడా ఇచ్చేసిన అన్నమాట. వాడు చెప్పింది నెగ్గాలి, మనం చెప్పేది ఏది కూడా వినడు వాడు, వాడు అంతే. ఇక ఇంకా ఇక్కడ వచ్చేసి లక్కీకి మంచిగా షాంపూ వాష్ చేసిన. ఇక పండగ టైంలో కంపల్సరీ క్లైమేట్ ఎంత కూల్గా ఉన్నా కానీ కొంచెం ఫెస్టివల్స్ ఉంటే మాత్రం హెయిర్ బాత్ చేపిస్తాను. ఇంకా లేకపోతే లక్కీకి ఎక్కువ హెయిర్ బాత్ అసలు చేయను, ఎందుకంటే ఫిట్స్ వస్తాయి. కూల్ ఎక్కువ ఉన్నప్పుడు, అంటే క్లైమేట్ చాలా కూల్గా ఉన్నప్పుడు అలా కొంచెం ఎక్కువ అయితే అలా చెయ్యనన్నమాట. ఇంకా అందుకనే కొంచెం కూల్ కూల్గా ఉంది కదా అని చెప్పేసి కొంచెం హెయిర్ డ్రైయర్ చేస్తూ ఉన్నాను. అదేమో ఇంకా చూస్తున్నారు కదా, తల 40 దిక్కులు ఆడిస్తూ ఉంటుంది. సో లాస్ట్కి అయితే ధీరజ్కి సోప్ కావాలని అయితే ఫుల్గా ఇరిటేషన్ చెప్పించి లాస్ట్కి ఇచ్చిన. ఇంకా కొంచెం హెయిర్ డ్రైయర్ చేసి కొంచెం పైన పైన అలా హెయిర్ లైట్గా దూసి తర్వాత క్లిప్ అయితే వేసాను అన్నమాట. చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క లక్కీకి హెయిర్ అంత పెద్దగా ఎందుకు, మంచి చిన్న కట్ చేయొచ్చు కదా, బేబీ హెయిర్ కట్ లాగా అలా చేయొచ్చు కదా అని చెప్పేసి అంటున్నారు. చేయాలని నాకు ఉంది, కాకపోతే చెప్పాను కదా మీ అందరికీ, ఇంట్లో గృహప్రవేశం ఏమైనా ఫంక్షన్స్ ఉంటే ఫ్యామిలీ పిక్స్ కొన్ని దిగితే చూడడానికి అట్లా బాగుండదు, బోడకు కొడుతుంది హెయిర్, లేకపోతే ఆడపిల్లలకి ఏం బాగా కొడుతుంది అని చెప్పేసి కొంచెం రిస్కీ అయినా పెంచానన్నమాట హెయిర్ అంతే. బట్ ఒక్కసారి ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత మొత్తం ట్రిమ్మర్ వేసేస్తాను లక్కీకి. అందుకనే ఎప్పుడెప్పుడు అకేషన్ కోసం వెయిట్ చేస్తా ఉన్నాం అనమాట. చూద్దాం ఇంకా. సో అందుకనే మెయిన్ రీజన్ అయితే అది అర్థమైందని అనుకుంటున్నాను.
సో, మొత్తానికైతే దానికి ఫ్రెష్ అప్ చేపిచ్చే వరకు నాకసలు ఇంట్లో ఏ పని జరగనే జరగదు. లక్కీ తల్లిని ఫస్ట్ ఫ్రెష్ అప్ చేపిస్తే దాని తర్వాత నా వర్క్స్ అన్నీ స్టార్ట్ అయితాయన్నమాట. ఇంకా దాన్ని ఫ్రెష్ అప్ చేపిచ్చి కూర్చోబెట్టేసిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా అందుకనే ఇంకా ధీరజ్ కూడా మార్నింగే ఇంకా బాక్సు, టిఫిను, లంచు అన్నీ రెడీ ప్రిపరేషన్ చేయాలి కాబట్టి కొంచెం ఎర్లీ ఎర్లీగా ఫాస్ట్ ఫాస్ట్‌గా వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకున్నా. పైగా ధీరజ్‌ని స్కూల్‌లో కూడా డ్రాప్ చేయాలి. ధీరజ్ సైకిల్ కొంచెం పంచర్ అయింది. లేకపోతే వాడు వెళ్ళిపోతాడులే కానీ ఇంకా వాడికి ఇలా కొన్ని ఏదైనా <clears throat> emergency work ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు అలాంటప్పుడైతే ఇక మనం డ్రాప్ చేయాల్సిందే. ఇంకా అందుకని నేను కూడా త్వరగానే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి, ఇంకా మా వారు కూడా లేరు ఆ రోజు, కరీంనగర్‌కి వెళ్ళారన్నమాట. ఇంకా అందుకనే ధీరజ్‌కి దోశ చేసిచ్చిన, టమాటా కర్రీ చేసిచ్చిన అన్నమాట. ఇంకా దోశ పిండి అయితే ఎట్లా పులిసిందో చూడండి. దోశలైతే చాలా బాగా అసలు చెప్పొద్దు, సాఫ్ట్ సాఫ్ట్‌గా ఎంత బాగుంటాయో. ఇంకా ధీరజ్ కూడా బాక్స్ అయితే రెడీ చేసి పెట్టాను. వాడు మనకి ఎట్లా అంటే 9:00 8:45కి స్కూల్ అయితే 9కి వెళ్తాడు, 9:30కి వెళ్తాడు ఒక్కో రోజు. ఇంకా రొటీన్ పూజ కూడా సింపుల్‌గా ఇలా ధీరజ్‌ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత పూజ అంతా స్టార్ట్ చేశానన్నమాట. ఎందుకంటే కొంచెం పండగ కాబట్టి ప్రసాదాలు అవి ఇవి అన్నీ చేయాలని చెప్పేసి. ఇంకా ధీరజ్‌ని స్కూల్‌లో కొంచెం డ్రాప్ చేసేసి వచ్చిన తర్వాత పూజ రూమ్‌కొచ్చేసి ఇంకా డైలీ రొటీన్ పూజ చేసుకొని, దాని తర్వాత అయితే ఇంకా నైవేద్యం ప్రిపరేషన్ చేయాలి కదా అని చెప్పేసి దానికోసం ఇంకా అలాగనమాట. పైగా టెంపుల్‌కి వెళ్ళాలని హడావిడి. ఇంకా ధూపం అంతా ఇల్లంతా అమ్మవారి పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా ఇలా ధూపం ఇస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎంతైనా వీక్లీ అట్‌లీస్ట్ ఫ్రైడే రోజు ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ఇలా ధూపం వేస్తే కొంచెం పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తదన్నమాట. ఆ స్మెల్‌కి గానీ అలా కొంచెం అలా మైండ్ రిఫ్రెష్ అవుతా ఉంటది. లక్కీ తల్లి లోపలనే కూర్చొని ఉంది ఫ్రెష్ అప్ చేపించిన కాబట్టి. ఇంకా వర్క్ అంతా అయిన తర్వాత బయటికి తీసుకొద్దామని, లేదంటే ఇక్కడ ఏంటంటే అక్కడ ఇక్కడ ఇంకా పాపం అది డిస్టర్బ్ చేస్తా ఉంటది. అందుకనే ఇంకా లక్కీని కొంచెం లోపల అలా రిలాక్స్ చేపిచ్చి నా పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. లేదంటే ఎన్ని పనులు చేస్తామండి ఇంట్లో, నేను ఒక్కదాన్నే అన్ని పనులు చేసి ఇవన్నీ హ్యాండిల్ చేయాలంటే నిజానికి చాలా కష్టమే. పైగా పండగ రోజుల్లో ఇంకాస్త ఎక్కువనే వర్క్ ఉంటది. సో అదన్నమాట. ఇంకా పూజ అంతా కొంచెం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత టెంపుల్‌కి వెళ్దామని చెప్పేసి ప్రసాదం అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. సింపుల్‌గా సిరా ప్రిపరేషన్ చేస్తున్నాను. చూద్దాం ఇంకా షుగర్ వేద్దామనే లోపు షుగర్ కూడా లేదు. ఇంకా అప్పటికప్పుడు ఏం ఆలోచించినా బెల్లం పౌడర్ ఉండే, అందుకని ఇంకా బెల్లం వేసి చేసిన. ఇదొక డిఫరెంట్‌గా అన్నమాట. ఇంకా అందుకనే ఏదో ఒకటి నైవేద్యం చేసామా లేదా అని చెప్పేసి బెల్లం అయితే యాడ్ చేసేసి ఇంకా సిరా ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నానన్నమాట. దాని తర్వాత ఇంకా టెంపుల్‌కి వెళ్దామని అన్నీ సర్దుకోవాలి. అన్నీ ఉంటాయి. మనం టెంపుల్‌కి కొంచెం లక్కీ తల్లి వర్క్స్ అన్నీ చేసుకొని వెళ్తే మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఏం చేసిందో మీ అందరికీ తెలుసు కదా. ఇంకా నేను కూడా ఆలోపు మంచిగా తల దూకొని నేను రెడీ అయిపోయినాను. లక్కీ తల్లికి కూడా బొట్టు పెట్టేశాను. ఇంకా లాస్ట్ ఇయర్ నాగుల పంచమి రోజు నేను టెంపుల్కి వెళ్తే లక్కీ తల్లి ఎంత పని చేసిందో చూసారు కదా. డైనింగ్ టేబుల్ పైన ఉన్న సామాన్లు అన్నీ సర్దేసింది. అదైతే ఎప్పటికీ మర్చిపోలేను నేను. పచ్చి పులుసు అవి ఇవి అన్నీ ఎట్లా ఉలకబోసిందో. సో అది అలా సిచ్యువేషన్. బట్ ఈ సంవత్సరం కూడా అలా చేస్తుందేమో అనిపించింది కానీ బట్ లేదు, లక్కీ తల్లి క్యూట్గానే ఉందన్నమాట. సో ఇంకా వెళ్ళి ఇంకా అట్లీస్ట్ టెంపుల్కి వెళ్తున్నామంటే ఇంకా ఒక గంట అన్న టైం పడుతుంది కదా అని చెప్పేసి లక్కీకి నేను దోశ ఏం పెట్టలేదు, డైరెక్ట్గా కొంచెం రైస్ అయితే పెట్టేశాను. ఇంకా లక్కీ ఈ మధ్య ఏం చేస్తుందంటే అన్నం తినేటప్పుడు రెండు కాళ్ళు పైకి ఎత్తుకొని మొత్తం ఒకే దగ్గర కాళ్ళు అన్నీ ఒకే చీర పైన పైకి అనుకొని కూర్చోవడం, అస్సలు అన్నం తినిపోయి కూడా రావట్లేదు. కొత్త కొత్త పని, కొత్త కొత్త చేష్టలన్నీ నేర్చుకుంటుందన్నమాట. ఇంకా అందుకనే మోకాళ్ళ మీద మనం అడ్డంగా ఒక కాలు అలా పెట్టేసి దానికి తినిపించాలి, లేదంటే మూతి దగ్గర వస్తాయి లక్కీ తల్లి మోకాళ్ళు. అలా అప్పుడు మనకి చెయ్యి తినిపించడానికి తిరగదు కదా. ఇంకా అందుకని ఏం చేస్తాం, మనకు తగ్గట్టు మనం కొత్త కొత్త ప్రయోగాలు, కొత్త కొత్త క్రియేటివిటీస్ అన్నీ వెతుక్కోవాలి. స్పెషల్ కిడ్స్ అంతే ఉంటారు. మనతోని ఎట్లా మేనేజ్ చేయడం నేర్చుకుంటామో సేమ్ యాజ్ it ఈస్గా అవే ఫాలో అయ్యి చేయాలి తప్పదు. కొన్నిసార్లు లేట్ అవుతుంది కదా, మళ్ళీ నా తల్లికి ఏమైనా ఆకలి అవుతుందేమో చెప్పలేదు కదా అని చెప్పేసి నా వర్క్స్ అన్నీ పక్కన పెట్టేసి లక్కీ అని కొంచెం తినిపిస్తే నాకు కూడా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. ఒక 5-10 నిమిషాలు కొంచెం టైం అటు ఇటు అయినా కానీ లక్కీకి తినిపించిపోతే నాకు కొంచెం మైండ్ రిలాక్స్ ఉంటుంది. లేదంటే ఆకలి అవుతుందేమో, లక్కీ ఏం చేస్తుందో, అయ్యో పాపం అన్నట్టే ఉంటుంది మైండ్లో. ఇంకా అందుకనే ఒక 10-20 నిమిషాలు కొంచెం టైం తీసుకొని ఇంకా లక్కీకి అయితే అన్నం తినిపిస్తున్నాను. టమాటా కర్రీ చేశాను. నైట్ చేసిన బీరకాయ కర్రీ అట్లే ఉంది, అది కూడా ఉంది కదా అని చెప్పేసి ఇంకా కొంచెం ధీరజ్ కోసం టమాటా కర్రీ అయితే చేసిన. దాని తర్వాత ఇక లక్కీకి తినిపించి ఇంట్లో ఎక్కడికక్కడ అన్నీ సర్దేసుకొని ముగ్గురిని ధీరజ్ని కూడా ఫ్రెష్ అప్ చేయించి స్కూల్లో డ్రాప్ చేయించి ఇవన్నీ చేసే వరకు ఇంకా లేట్ అయింది. అయినా మా ఆయన ఉంటే కూడా కొన్నిసార్లు అంత పెద్దగా ఏమి హెల్ప్ చేయర్లే, లక్కీకి తినిపించడం ఒకటే కొంచెం హెల్ప్ చేస్తారు అనుకోండి. ఇంకా ఆయనేమో ఇంకా మా అత్త మామకి హాస్పిటల్ తీపించుకోవడం చెకప్ కోసం అని చెప్పేసి కరీంనగర్ తీసుకెళ్ళారు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మనకి రొటీన్స్ అయితే తప్పవు.
అయితే ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, నేను కూడా రెడీ అయిపోయినా. నెక్స్ట్ అయితే ఇక గుడికి వెళ్దామని ఇంకంతా రెడీ చేసుకున్నాను అనమాట. వాటర్, నీళ్ళు అండ్ ఇంకా మన ప్లేట్ రెడీ అయిపోయింది. ఇది అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, ఏంటిది జొన్న పేలాలు, ప్రసాదము, కొబ్బరికాయ, ఆవు పాలు. ధీరజ్ వెళ్ళి తీసుకొచ్చిండు. పాపం ఎంతో కష్టపడి వెళ్ళిండు. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు లేవన్నాడు, మళ్ళీ సెకండ్ టైం వెళ్ళినప్పుడే తీసుకొచ్చిండు. సో మొత్తానికి ఇది సో అన్ని అగరబత్తులు, ప్రసాదం, కొబ్బరికాయ అన్నీ రెడీ చేసుకున్నాను ఇలాగా.
గుడికి వెళ్ళాలి. సో మా స్వరూపను సున్ని ఇద్దరు వస్తురంట. ఇంకా వాళ్ళు ఆల్రెడీ ఒక గుడి దగ్గర దర్శనం చేసుకొని పాలు పోసేసి వస్తారు. ఇంకా అంతలోపు నేను కూడా అంతా రెడీ అయిపోయి లక్కీకి టిఫిన్ చేపించి అన్నీ చేయాలి కదా. నాకు కూడా ఎంత వర్క్ ఉంటుంది పాపం. నా పాపం అని నాకు నేను అనుకోవద్దు, అనుకోవాలి, అనుకోవాల్సిన సిచ్యువేషనే. ఇంట్లో పనులు అది ధీరజ్ని రెడీ చేసి ఇల్లు ఊడవడము, తూడవటము, ఎన్ని పనులు ఉంటాయి చెప్పండి. సో అవన్నీ చేసుకునే వరకు ఈ టైం అయిందన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా వచ్చిన తర్వాత టిఫిన్ చేయాలి. సో అందుకనే రెడీ చేసేసి మొత్తం ఓవరాల్గా అన్నీ రెడీ అయిపోయింది. లక్కీ తల్లిని టిఫిన్ తినిపించి లోపల పడుకోబెట్టిన. ఇంకా లోపు నేను దర్శనం చేసుకుని వస్తా. పక్కనే టెంపుల్, బాగా దూరం ఏం లేదు కాబట్టి ఇలా నడిచి ఒక హాఫ్ అన్ అవర్. లాస్ట్ ఇయర్ నేను నాగుల పంచమి అప్పుడు నాకు కొంచెం కుదరలేదు. నాగుల చవితికి పాలు పోసినప్పుడు లక్కీ తల్లి ఏం చేసిందో చూసారు కదా, డైనింగ్ టేబుల్ పైన అన్న సామాన్లు అన్నీ సర్దేసిర్రు. అది బాగా గుర్తుండిపోయింది. అందుకనే ఇంకా ఈసారి అయితే అంత ఏమి ఈసారి అంత హైపర్ యాక్టివ్ లేదు కదా, కామ్గా ఉంది. అప్పుడంటే అది అనుకోకుండా జరిగింది కాబట్టి అలా జరిగింది. ఇంకా ఇప్పుడైతే లోపల టిఫిన్ చేయించి పడుకోబెట్టిన. ఆ లోపు నేను ఇంకా గుడికి వెళ్ళేసి వద్దామని చెప్పేసి రెడీ అయిపోయినా. యాక్చువల్గా పూలు తెచ్చుకుందాం అనుకున్నా కానీ పూలకు నిజానికి మామూలు డిమాండ్ లేదు. 60 రూపాయలు 70 రూపాయలు మూర అంట. అందుకనే సింపుల్గా ఒక పువ్వు పెట్టుకున్నా చాలు కదా, ఏం చేసేది ఉంది, డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడం కాసేపు పూల కోసం అని తెచ్చుకోలేదు. మొత్తానికి ఇప్పుడు గుడికి వెళ్ళాలి ఇక.
అండ్ ఇంకా అనుకోకుండా మా స్వరూపను, మా సునీత ఇద్దరు కూడా వచ్చిర్రన్నమాట. వాళ్ళు ఆల్రెడీ ఒక టెంపుల్‌లో దర్శనం చేసుకొని ఇంకా అక్కడ పాలు పోసేసి వచ్చిర్రు. ఇంకా నేను రమ్మన్నాను కదా అని చెప్పేసి వాళ్ళిద్దరు కూడా వచ్చిర్రు. అలాగే ఇంకా ముగ్గురం కలిసి ఇంకా మా ఇంటి పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ అశోక్ నగర్‌లోనే. ఇంకా అందుకని ఇంకా అక్కడికి టెంపుల్‌కి ఎవ్రీ ఇయర్ మోస్ట్‌లీ నేను కామారెడ్డి వచ్చి 15, 16 ఇయర్స్ అవుతుంది. ఆ 16 ఇయర్స్ నుంచి నేను వెళ్ళేది మోస్ట్‌లీ ఈ టెంపుల్‌కే వస్తా ఉంటాను. ఇంకా ఈ టెంపుల్ అంతా సుపరిచితం అన్నమాట మనకు. ఇంకా ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడికొచ్చే దర్శనం చేసుకుంటా ఉంటాను. ఏ పండగలైనా కానీ, సీతారాముల కళ్యాణం అయినా కానీ, ఆంజనేయ స్వామి ఏదైనా టెంపుల్ యానివర్సరీ లాంటి ఏవున్నా కానీ మనం ఇంకా ఇక్కడికే వచ్చి కొంచెం దర్శనం చేసుకుంటా ఉంటాము కాబట్టి ఇక్కడికే వచ్చినాము. చాలామంది షార్ట్ వీడియోలో కామెంట్ పెట్టిన అంటే వీడియో అప్‌లోడ్ షార్ట్స్ అప్‌లోడ్ చేసినప్పుడు చాలామంది అడిగారు. అక్క ఈ గుడి ఎక్కడ? ఎక్కడ? అని చెప్పేసి ఇన్‌స్టాగ్రామ్‌లోనైతేనేమి, యూట్యూబ్‌లో అయితేనేమి చాలామంది అడిగారు. ఇది వచ్చేసి మేము ఉంటున్న ఏరియాలోనే కామారెడ్డిలోనే. బట్ టెంపుల్ చాలా బావుంటది. సో, అబ్బా! ఒక్కటి చెప్పడం మర్చిపోయాను. అయ్యో! మన సబ్స్క్రైబర్స్ ఎంతమందియో. బట్ అలా పలకరించినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తది. మీ వీడియోస్ డైలీ వాచ్ చేస్తాము. చాలా బావుంటాయి. లక్కీ ఎలా ఉంది? లక్కీని <laughs> మీరు చూసుకునే విధానం నచ్చుతుంది అని చెప్పేసి అలా మనకు తెలిసిన వాళ్ళు అలా కామెంట్ చేస్తా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తది. ఇంకా ఇలాగా ఈ లాస్ట్ ఇయర్ అయితే నాకు ఇన్ని వీడియోస్ కొంచెం తీయడం కుదరలేదు. ఈసారి నా చెల్లెలిద్దరు వచ్చిర్రు కాబట్టి వాళ్ళు వీడియోస్ తీయడానికే వచ్చినట్టే అనిపించింది. చాలా హెల్ప్ చేసిరన్నమాట వీడియోస్ రికార్డ్ చేయడం. కొంచెం వాళ్ళకి లాంగ్ వీడియోకి, షార్ట్ వీడియోకి ఎలా తీయాలో కొంచెం తెలియదు. ఎందుకంటే అవి కూడా నేర్పిస్తా ఉంటాను ఇంకా. ఎందుకంటే రెగ్యులర్‌గా కలుస్తా ఉంటాం కాబట్టి అలా నడుస్తా ఉంటది. ఇంకా అందుకనే మీకు కొంచెం షార్ట్ వీడియోస్, కొంచెము లాంగ్ వీడియోస్ లాగా 2 మిక్స్ అయితే ఉంటాయి. బట్ నాగుల చవితి రోజు అబ్బో! ఎంతమంది నిజానికి లేడీసు ఆల్రెడీ మార్నింగ్ 6 నుంచే స్టార్ట్ అయితారు. టెంపుల్‌లో ఇదొచ్చేసి పుట్ట ఉంటుంది. బట్ ఇది రియలో, ఆర్టిఫిషియలో ఏమో నాకైతే తెలీదు. ఇంకా ఎవ్రీ ఇయర్ చేస్తా ఉంటాము ఇక్కడే కాబట్టి మేబీ ఇంక అంతే. అందరు చేస్తున్నారు కదా! అందరితో పాటు మనము ఇంకా అలాగా. బట్ క్రౌడ్ అయితే ఫుల్‌గా చాలామంది లేడీస్ అసలు నిజానికి భక్తి శ్రద్ధలతో ఎంత బాగా పూజలు చేస్తా ఉన్నారో. యాక్చువల్లీ అయితే నాకు ఆవు పాలు దొరకలేదన్నమాట. ఇంకా మార్నింగే ధీరజ్‌ని నేను ఆల్రెడీ ధీరజ్ ఫ్రెష్ అప్ కాకముందు ఒకసారి వెళ్ళిండు. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఒకసారి వెళ్ళిండు. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడేమో పాల కేంద్రంకి మేము ఎప్పుడు పాలు తీసుకొచ్చిన దగ్గర వెళ్తే పాలు అయిపోయినాయి అని చెప్పేసి అన్నారంట. ఇంకా మళ్ళీ రిటర్న్ తిరిగి వచ్చేసిండు. ఆయన ప్యాకెట్ దొరుకుతుందేమో అని చూసిండు కానీ ప్యాకెట్ కూడా లేవంట. మళ్ళీ ధీరజ్ స్కూల్‌కి రెడీ అయిన తర్వాత బేటా ఒక్కసారి ప్లీజ్ బేటా నేను ఎప్పుడు వెళ్ళాలి అని చెప్పేసి అంటే, ఇంకా బతిలాడంగా ఎంత టార్చర్ అనుకో ఇంకా. సో, మామూలు టార్చర్ కాదు పాపము. ఎట్లనో అట్లా మళ్ళీ లాస్ట్ మినిట్‌కి అయితే పోయిండన్నమాట. పోయి ఇంకా సర్లే అక్కడ ఇక్కడ 2 చోట్ల అడ్రస్ చెప్పాను. వీడు వెళ్ళడము పాలు అప్పుడే రావడం అంట. సో, అది కలిసొచ్చింది. పాపం తీసుకొని వచ్చిండు. లేదంటే నేను ఇంకా ఎక్కడెక్కడ తిరుగుతుండే నా పాల కోసము. ఇంకా ఆవు పాలే కావాలి కాబట్టి మొత్తానికి ఒక కొంచెం ఆవు పాలు ఒక 20 రూపీస్ ఆవు పాలు సరిపోతే ఏం చేస్తాం పాలు. ఇంకా అలాగా మొత్తానికైతే ధీరజ్‌కి లాస్ట్ ఇక తీసుకొచ్చిండు పాలు. ఇంకా ఇలాగా మనకు తెలిసిన వాళ్ళు, సబ్స్క్రైబర్స్ చాలామంది బోలెడంత మంది అయితే మంచిగానే కలిసిర్రు. మనం ఎక్కడికెళ్ళినా అందరితోనే హ్యాపీగా ఉండాలి. ఏ కొద్దిపాటి టైంను కూడా నేను అసలు వేస్ట్ చేసుకోను. ఇంకా అలాగా మొత్తానికి కొబ్బరికాయ కొట్టేసి, ఇంకా అక్కడ నాగదేవతకు పాలు పోసి పుట్టపైన పాలు, పేలాలు అన్నీ ఉంటాయి కదా! ఇంకా ప్రసాదం ఇంకా నాగుల పంచమి అంటే ఉంటది తెలిసిందే కదండీ. ఇంకా అందుకనే ఇంకా నేను, మా సునీత, మా స్వరూప అందరం కూడా ఇలాగ మొత్తం అయితే పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది ఇంకా. ఇంకా అమ్మవారి ఆశీస్సులు మీపై కూడా ఉండాలనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సింపుల్‌గా అయితే గుడికి వెళ్ళి ఇలా పూజ చేసుకున్నామండి. బట్ మనసుకి ఎంత హాయిగా, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో కదండీ ఇలా టెంపుల్‌కి వెళ్ళినప్పుడు. ఏదైనా కానీ ఇలా ఫెస్టివల్స్ వస్తే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తది. ఇంట్లో అంటే ఎప్పుడూ చేసుకుంటా ఉంటాము. బట్ బయటికెళ్ళి ఇలా పూజలు చేస్తా ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తది చెప్పండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా రావి చెట్టు అండ్ ఏమంటారు మర్చిపోయాను పేర్లు కూడా. ఉసిరి చెట్టు, రావి చెట్టు అన్నీ కూడా ఉన్నాయన్నమాట టెంపుల్‌లో.
చుట్టూ తిరుగు.
అన్నీ ఉంటాయి.
వీడియో తీస్తున్నా.
శివాలయం కూడా చిన్నగా, శివుని టెంపుల్ కూడా చిన్నగా ఉంటుంది.
ఆహా.
అలాగే సాయిబాబా టెంపుల్ ఉంటుంది. నవగ్రహాలు మొత్తానికి టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ అండి ఇది. అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. ఇంకా అందుకనే ఇలాగా మొత్తానికి ఈ వార్డ్‌లో అంటే ఈ కాలనీలో ఉన్న వాళ్ళైతే చాలామంది ఇంకా అక్కడికే వస్తూ ఉంటారు. ఎందుకంటే అందరికీ అది సెంటర్ పాయింట్ అన్నమాట టెంపులు. బట్ అలాగా నాకు తెలిసిన పంతులు పాపం ఒక 1 ఇయర్ బ్యాక్ ఏమో చనిపోయిండన్నమాట. బట్ ఎంత బాగా పూజ చేస్తారో. మా ఇంటికి గృహప్రవేశంకి డేటు అన్నీ ఫిక్స్ చేసింది, కడపెక్కించడంకి, మళ్ళీ భూమి పూజ చేయడానికి అంత ముహూర్తం ఆ పంతులే పెట్టిండనమాట.
హెల్త్ బాగాలేక హార్ట్ స్ట్రోక్ వచ్చి ఏమో చనిపోయింది పాపం రీసెంట్గానే. బట్ చాలా బాధ అనిపించింది అన్నమాట. ఎప్పుడు వెళ్ళినా కానీ మనకి ఏదైనా కానీ ఎటువంటి సిచ్యువేషన్లో మనకి ఏ బాధలు వచ్చినా కానీ చెప్పుకుంటూ కొంచెం ఒక పంతులు అయితే ఉండే. బట్ అదన్నమాట మొత్తానికి. ఇంకా ఇక్కడైతే రావి చెట్టు కింద నాగదేవతది కూడా చిన్న విగ్రహం ఉంటుంది. ఇంకా అక్కడ కూడా పాలు పోసేసి నెక్స్ట్ అయితే ఇంకా శివాలయంలో కూడా కొంచెం పాలు పోసాం, కానీ అక్కడ వీడియో ఏం తీయలేదు. ఇంకా మేమైతే ఇక్కడ మొత్తం ఇంకా దర్శనం కూడా చేసుకున్నాం ఆంజనేయ స్వామి టెంపుల్లో. ఇంకా తీర్థ ప్రసాదాలు అన్నీ పుచ్చుకున్న తర్వాత మంచిగా ఇక్కడ ముగ్గురం కింద కూర్చొని రిలాక్స్గా అయితే ఒక 10-20 నిమిషాలు అలా కూర్చొని రిలాక్స్గా ఒకరికొకరు పసుపు బొట్లు అన్నీ ఇచ్చుకుంటూ ఇంకా ఇలాగైతే కొంచెం ఫొటోస్ అన్నీ తీసుకొని, బట్ ఇక్కడ ఒక తమ్ముడు అయితే ఫోటో మాకు చాలా బాగా తీసిందన్నమాట. ఇలాగా ఏం చేస్తావో మాకు తెలియదు తమ్ముడు, ఆంజనేయ స్వామి విగ్రహం బ్యాక్ సైడ్ అయితే మంచిగా రావాలని చెప్పేసి అలా కొంచెం చెప్పి ఫొటోస్ అయితే తీపించుకున్నాం అన్నమాట. మొత్తానికి దాని తర్వాత దర్శనం చేసుకొని ఇదిగో ఇంటికి వచ్చినాము. టిఫిన్ చేయలేదు కాబట్టి ఇంకా దోశ పిండి ఉండే కదండి, దోశ పిండి ఆల్రెడీ ధీరజ్కి మార్నింగ్ వేసినప్పుడు చూసారు కదా. ఇంకా మేము కూడా ముగ్గురము తలా రెండు రెండు దోశలు వేసుకొని టమాటా కర్రీతో తినేసినాం అన్నమాట. మొత్తానికి లక్కీ తల్లేమో రిలాక్స్ అవుతూ ఉంది. సో చూసారు కదండి, ఇది మా నాగుల పంచమి వీడియో. మీ అందరికీ ఎలా అనిపించింది? చిన్నగా అయితే ఇలా డిస్కషన్ చేస్తూ ఉంటూ కొంచెం టైంపాస్గా వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ఉండేసి టిఫిన్ చేసేసి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు అన్నమాట. నేను లక్కీ తల్లికి ఆల్రెడీ తినిపించేపోయాను. దాని తర్వాత లక్కీ తల్లి కూడా ఒక 2-3 దోశలు అయితే చేసి ఇచ్చాను. నేను చెవిలో పెట్టుకున్న ఇయర్ రింగ్ చూసారా, 100 రూపీసో ఎంతో అండి, చాలా బాగున్నాయి అన్నమాట. నాకు ఇది చాలా బాగా నచ్చినాయి. చెవులకి ఇంత నిండుగా 100 రూపీస్లో అంటే కొంచెం ఏవైనా కానీ మనం కొంచెం రోల్ గోల్డ్ తీసుకున్నప్పుడు వాటిని ఓపెన్ చేసి పెట్టకుండా వాటికి ఒక కవర్లో పెట్టి పెడితే ఎన్ని రోజులైనా అసలు కలర్ కూడా షేడ్ అవ్వదు. సో చాలా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది? 100 రూపీస్ వర్తబుల్ అనిపించిందా, ఎక్కువ అనిపించిందా? కామెంట్ చేయండి. మొత్తానికి ఇది నా నాగుల పంచమి వీడియో. కొంచెం లేట్గా అయినా లేటెస్ట్గా మీ ముందుకు అందరికీ చూపించాను. మీరు కూడా అందరు ఇలాగే సెలబ్రేట్ చేసుకొని ఉంటారని అనుకుంటున్నాను. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you very much for watching.